బంగారు గుడ్లు పెట్టే బాతు కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా కష్టపడే మనిషి. పొలం పని చేసేవాడు. కానీ ఎంత కష్టపడ్డా అతని జీవితం చాలా సాధారణంగా ఉండేది. డబ్బులు ఎక్కువగా ఉండేవి కావు. అయినా అతడు, అతని భార్య సీతమ్మ ఇద్దరూ సంతోషంగా జీవించేవారు. ఒకరోజు రామయ్య పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక చిన్న బాతు గాయపడి ఉండడం చూశాడు. అది ఎగరలేక వణుకుతోంది. రామయ్యకు దయవేసింది. పాపం, ఈ చిన్న జీవి ఎంత కష్టపడుతోంది అని అనుకున్నాడు. అతడు ఆ బాతును ఇంటికి తీసుకెళ్ళి గాయానికి మందు పెట్టి ప్రేమగా చూసుకున్నాడు. కొద్ది రోజుల్లో బాతు కోలుకుంది. అది ఇంట్లోనే ఉండిపోయింది. ఒకరోజు ఉదయం సీతమ్మ కోళ్ళగూటికి వెళ్ళింది. అక్కడ ఒక గుడ్డు కనిపించింది. కానీ అది సాధారణ గుడ్డు కాదు. బంగారు రంగులో మెరిసిపోతుంది. ఆమె ఆశ్చర్యపోయి రామయ్యను పిలిచింది. ఇద్దరూ ఆ గుడ్డును చూసి ఆశ్చర్యపోయారు. అది నిజంగానే బంగారంతో తయారై ఉంది. వాళ్ళు దాన్ని పట్టణానికి తీసుకెళ్ళి అమ్మారు. మంచి డబ్బొచ్చింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆ బాతు ఒక బంగారు గుడ్డు పెట్టేది. కొద్ది రోజుల్లో రామయ్య కుటుంబం కొంచెం సుఖంగా జీవించడం ప్రారంభించింది. కొత్త పాత్రలు కొన్నారు, ఇంటిని మరమ్మతు చేశారు. జీవితం కొంచెం మెరుగైంది. కానీ కొంతకాలానికి రామయ్య మనసులో లోభం పెరిగింది. ఈ బాతు రోజుకి ఒక గుడ్డు మాత్రమే పెడుతుంది. కానీ దాని పొట్టలో ఎన్నో గుడ్లు ఉండొచ్చు. ఒక్కసారిగా అన్నీ తీసుకుంటే మనం ఒక్క రోజులోనే చాలా ధనవంతులం అవుతాం అని ఆలోచించాడు. సీతమ్మ కొంచెం భయపడింది. ఇలా చేయడం సరికాదు. మనకు ప్రతిరోజు ఒక గుడ్డు వస్తుంది కదా అని చెప్పింది. కానీ రామయ్య వినలేదు. ఒకరోజు రామయ్య ఆ బాతును పట్టుకుని దాని పొట్టను కోసాడు. కానీ లోపల ఏమీ లేదు. సాధారణ బాతులా ఉంది అంతే. బంగారు గుడ్లు ఒక్కటి కనిపించలేదు. అప్పుడు రామయ్యకు తన తప్పు అర్థమైంది. లోభం వల్ల తాను ఎంత పెద్ద నష్టాన్ని చేసుకున్నాడో గ్రహించాడు. ప్రతిరోజు వచ్చే వరాన్ని తన చేతులతోనే తానే నాశనం చేసుకున్నాడు.
ఆ రోజు నుంచి అతనింట్లో మళ్ళీ సాధారణ జీవితం మొదలైంది. కానీ అతని హృదయంలో మాత్రం పశ్చాత్తాపం మిగిలిపోయింది. నీతి: లోభం చివరికి నష్టానికే దారితీస్తుంది. సహనం ఉన్నవారికి సుఖం నిలుస్తుంది. అతి ఆశ మంచిది కాదు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.